నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. అందెశ్రీకి పద్మశ్రీ ఇవ్వాలన్న సీఎం రేవంత్ ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటన. మాజీ ఎమ్మెల్యే భూమనపై కిరణ్ రాయల్ ఫైర్, పవన్ కళ్యాణ్ పై విమర్శలు మానుకోవాలని హితవు. కోనసీమ జిల్లాలో కేంద్ర బృందం పర్యటన, మొందా తుఫాన్ పంట నష్ట ప్రభావిత ప్రాంతాలు పరిశీలన. బైంసాలోని కాటన్ జిన్నింగ్ మిల్లు వద్ద రైతుల ఆందోళన, తేమ శాతం పేరుతో ఇబ్బందులు పెడుతున్నారని ఆగ్రహం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, బీజాపూర్లో కొనసాగుతున్న కూంబింగ్. నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నెల్లూరు నగర శివారులో ఓ లారీ బీభత్సం సృష్టించింది. రోడ్డు పక్కన వ్యాపారులపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నెల్లూరు నగర శివారులో ఓ లారీ బీభత్సం సృష్టించింది. రోడ్డు పక్కన వ్యాపారులపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
ఈరోజు నేషనల్ హైవే సిక్స్టీన్లో ఎస్విజిఎస్ కాలేజ్ దగ్గర ఒక వెహికల్, మేబీ ఇది సీవుడ్ కంటైనర్ లాంటిది, ten tyre vehicle towards Chennai నుంచి విజయవాడకి వెళ్తున్నప్పుడు ఇక్కడ రోడ్ సైడు ఒక కంకుల బండి, మొక్కజొన్న కంకుల బండి, అలాగే మన కొబ్బరి బొండాలది ఒక వెహికల్ ఉంది. దాన్ని వచ్చి ఓవర్ స్పీడ్ మీద వచ్చి వాళ్ళని హిట్ ఇచ్చాడు. వాళ్ళని హిట్ ఇస్తే దాంట్లో ఒక ముగ్గురు వచ్చి చనిపోయి ఉన్నారు. ఒక ముగ్గురికి వచ్చేసి దెబ్బలు తగులున్నాయి. దెబ్బలు తగిలిన వాళ్ళని మన మెడికల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అలాగే చనిపోయిన వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి చేశారు. కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఫైనల్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ముగ్గురు చనిపోయి ఉన్నారు, ముగ్గురు దెబ్బలు తగులున్నాయి.
రాష్ట్ర సాధనలో ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ గొప్ప పాత్ర పోషించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు వ్యక్తిగతంగా తనకు తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. టీపీసీసీ అధ్యక్షుడిగా తాను పనిచేసిన సమయంలో అందెశ్రీని కలిసి తెలంగాణ ప్రజల సమస్యలపై చర్చించానని పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో ఆయన పాత్ర ఉండాలని తాను కోరానని గుర్తు చేశారు. గద్దర్తో పాటు అందెశ్రీ కూడా ప్రజల్లో స్ఫూర్తి నింపారని ఉద్ఘాటించారు. ఆయన రాసిన ప్రతి పాట తెలంగాణలో స్ఫూర్తిని నింపిందని కీర్తించారు. అందుకే ఆయన రాసిన జై జై హే తెలంగాణ గీతాన్ని పాఠ్యాంశంగా చేర్చేందుకు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకుంటామని మాటిచ్చారు. ఆయన పేరుతో ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అందెశ్రీ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించేందుకు తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశారు. అందెశ్రీకి పద్మశ్రీ ఇవ్వాలని గత ఏడాది కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశామని గుర్తు చేశారు. ఈ విషయంపై ఈ సంవత్సరం కూడా కేంద్రానికి లేఖ రాస్తామని చెప్పారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రజాస్వామ్యయుతంగా జరగాలని కోరుకుంటున్నానని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా గౌరవించేది, ఆచరించేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని చెప్పుకొచ్చారు. ఎన్నికల సంఘానికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నామని పొన్నం అన్నారు. ఏ పార్టీ నాయకులైనా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో ఎన్నికలు జరిగే సమయంలో తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ఓడిపోతున్నామనే అసహనంతో గత మూడు రోజులుగా ఏది పడితే అది మాట్లాడుతున్నారని చెప్పారు.
ఈరోజు జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రజాస్వామికంగా జరగాలని ఆకాంక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యం పట్ల గౌరవాన్ని ఎప్పుడూ ఆచరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తాను, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, నియోజకవర్గం కాని నాయకులు నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే సందర్భంగా తిరిగితే వారిపైన కేసులు పెట్టుకోవచ్చు. కానీ టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతుందని గత రెండు మూడు రోజుల నుంచి అసహనంతో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా అభ్యర్థిని అవమానపరిచే విధంగా లేదా మా పార్టీని కించపరిచే విధంగా చంపుతారా పొమ్మంటారా అనేటువంటి మాటల ద్వారా ఏదో సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తారు. తల్లి, నీకు దండం పెట్టుకుంటా ఉన్నాం. ఎన్నికల పోటీలో మీరు పోటీ చేసినారు, మీ నాయకత్వం.
నల్లగొండ జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటిస్తున్నారు. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పరిధిలోని మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం కిష్టరాయనపల్లి రిజర్వాయర్ సందర్శించారు ఆమె. కిరాయినపల్లి, శివన్నగూడెం రిజర్వాయర్ల నిర్వాసితులతో కవిత ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తమ గోడును వెళ్లబోసుకుని బాధితులు కన్నీరు పర్యంతమయ్యారు. రిజర్వాయర్ల నిర్వాసితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మానవతా సూత్రము దాన్ని పాటించలేదు. ఈ గ్రామస్తులంతా కూడా చెట్టుకొకలు పుట్టుకొకలుగా చెదిరిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇబ్రహీంపట్నం పట్టణంలో కొంతమందికి, చింతపల్లి మండల కేంద్రంలో కొంతమంది అడుగుతా ఉన్నారు. ఎవరు ఎక్కడ అడిగితే అక్కడ దయచేసి వాళ్ళ కాలనీ లాగా ఒక పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు అయిపోతే అందరికీ కూడా అకామిడేట్ అయిపోతుంది. కూలీ నాలీ చేసుకునే పేద ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నా. ఇక్కడికి జగదీష్ రెడ్డి గారు వచ్చిపోయినరు, గుడి ముంగట మరి గుడి మెట్ల మీద నిలబడి ప్రమాణం చేసిపోయినరు, ఆయన మాట తప్పిపోయిండు. మరి ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు వచ్చిపోయినరు, ఆయన గెలిచిండు, వారు కూడా ఇంతవరకు ఈ ప్రాంత ప్రజల్ని పట్టించుకుంటారు. ఇది దారుణం. ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు గౌరవనీయులు, వారు ఎమ్మెల్యేగా ఉన్నారు, శాసనసభలో ఈ అంశాన్ని నిలదీయాలి.
మొంథా తుఫాను బీభత్సం సృష్టించిన నేపథ్యంలో కేంద్ర బృందం ఏపీలో పర్యటిస్తోంది. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలం పెనికేరు, కొత్తపేట మండలం మద్దుల మెరక గ్రామాలలో పర్యటించింది. రైతులను పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. కోనసీమ జిల్లాలో జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి నివేదిక ఇవ్వనున్నారు అధికారులు. మొంథా తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన వరి, అరటి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లిందని, విద్యుత్ శాఖ సంబంధించి విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, చేపల చెరువులు నష్టపోయిన వారి పూర్తి వివరాలను కేంద్ర బృందానికి వివరంగా తెలియజేసినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు.
Eighth of October Montha cyclone ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ అయ్యిందో, ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత మనకు జరిగిన డివాస్టేషన్ బిఫోర్ అండ్ ఆఫ్టర్, దాన్ని రీకన్ఫర్మేషన్ కోసం we got a team from Government of India with four officers from different different backgrounds, so accompanied by M D Civil Supplies Dillirao గారు. సో వాళ్ళకి ఫస్ట్ ఇనీషియల్ గా మనము ఆ ఆలమూరులో ఎక్కడైతే పెనికేరు అనే విలేజ్ లో అక్కడ జరిగిన డ్యామేజ్ ఆన్ ప్యాడీ క్రాప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అక్కడ at the same time apart from paddy crop మిగతా మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ లో జరిగిన డిస్ట్రక్షన్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డ్రింకింగ్ వాటర్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ లో ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగాయి, మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఎక్కడ డ్యామేజ్ జరిగాయి, మన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడైతే మనకి స్టేర్ కేసెస్ కావచ్చు.
మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిపై జనసేన పార్టీ నాయకుడు కిరణ్ రాయల్ తీవ్రంగా ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అవగాహన రాహిత్యంతో ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. దట్టమైన అడవులలో మొక్కలు నాటడంపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ మొక్కలు నాటాడే తప్ప మీలా చెట్లు నరికి సంపాదన దోచుకోలేదని ఎద్దేవా చేశారు.
మాజీ టీటీడీ చైర్మన్ అంటే పైన కొండ కింద తిరుగుతూనే ఉండొచ్చు, లేదు కదా. మీరు తీసేసి తహసీల్దార్ కాబట్టి మీకు తెలియదు ఆయన విలువ. ఆయన మంత్రి ఏంటి తెలుసు, ఆయన మంత్రి కాబట్టి తిరుపతిలో వచ్చిన పని చూసుకొని మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ముద్ర కొన్ని పెళ్లిళ్ళు అటెండ్ అయ్యి కొన్ని కార్యక్రమాలు అటెండ్ అయ్యి మళ్ళీ పలమనేరుకు వచ్చారు. అది ఆయన హోదా. అది అది మీకు కుళ్ళుగా ఉందేమో. ఆయన హెలికాప్టర్ తిరుగుతా అంటే, ఆయన ప్లేన్లు తిరుగుతా అంటే మీరు తిరగలేదు బాధ అంటే కొనుక్కోండి ఒకటి. మీరు కూడా ఉండాలి స్పాన్సర్లు కొనుక్కోండి, ఏదో ఒక స్పెషల్ చేపను స్పెషల్ విమానము కొనుక్కొని తిరుగుకొని మీ మా మీద ఎందుకు పడతారయ్యా? మేము కొనుక్కొని తిరుగుతుంటే ముందు మీ ఖర్చు నీకన్నా.
శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీనెయ్యి కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ వేగవంతంగా కొనసాగుతోంది. ఇప్పటికే ఈ కేసులో మొత్తం పదిహేను మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఏ సిక్స్టీన్ గా ఉన్న అజయ్ కుమార్ సుగంధ్ను సిట్ అరెస్ట్ చేసింది. ఈ నేపథ్యంలోనే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి తిరుపతిలోని సిట్ కార్యాలయానికి వచ్చారు. ఈ మేరకు ఆయన నుంచి సిట్ అధికారులు కల్తీ నెయ్యి కేసులో ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
మొత్తం తిరుమల కనుస కనుసనలు నడిపి ఈరోజు కల్తీ నెయ్యి విషయంలో విచారణకు వస్తే నేను ఒక భక్తుడిగా లడ్డు ఇస్తే లడ్డు కూడా తోసేసి ఈరోజు ధర్మారెడ్డి కారికి పారిపోయాడు. అంటే అర్థం చేసుకోండి, ఆయన లడ్డు ప్రసాదం తీసుకోవచ్చు కదా, ఈ ప్రసాదాన్ని ఇస్తే ఆయన ఈరోజు ఆ ప్రసాదం నన్ను చూసి ఆ ప్రసాదం చూసి కారికి వెళ్ళిపోయాడు. అంటే ఏమని అర్థము, ఆయన తప్పు చేశాడు కాబట్టి విచారణ అయింది. ఆయన ఈరోజు ఈ లడ్డును చూడగానే ఆయన పారిపోయాడంటే దీని వెనకాల ఏదో ఉంది. ఎందుకంటే ఈ లడ్డు కుంభకోణం ఖచ్చితంగా ఆయనకు మనసు కలిసి వేసిందా, లేకపోతే లడ్డూను చూస్తేనే ఆయనకి కాదేమో అనుమానంగా ఉంది. నేను తీసుకోను సార్ తిరుమల ప్రసాదం సార్, సాక్షాత్ మీ మంత్రి గారే లడ్డు బాగుందని చెప్పారు, టేస్ట్ చేయండి సార్ అని తెస్తే.
కోనసీమ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర్య సమరయోధులు, దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఎనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. అమలాపురంలోని గొల్లగూడెంలో ఉన్న మౌలానా అబ్దుల్ కలాం ఉర్దూ పాఠశాలలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి. అనంతరం విద్యార్థులతో కలిసి ఎంపీ హరీష్ కేక్ కట్ చేసి చిన్నారులకు పెన్ను, పుస్తకాల కిట్ని అందించారు.
నేషనల్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా అలాగే ఈ రోజున మనం గుర్తించే ప్రముఖ ఫ్రీడమ్ ఫైటర్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు. ఈ రోజు మనం ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ అమలాపురం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురంలోని స్కూల్లో నిర్వహిస్తడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఇద్దరు నాయకులు కూడా అందరూ కలిసి వచ్చి ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పిల్లలతోని కూడా అందరూ కలిసి అందరూ కూడా ఒక సంభాషణ చేసుకుంటూ స్కూల్కి ఉన్న సమస్యలన్నింటినీ కూడా మనము పరిగణలోకి తీసుకుంటూ ఏ విధంగా మనం ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేయాలి.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని భగవతి కాటన్ జిన్నింగ్ మిల్ వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. దీంతో కొద్దిసేపు పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. సీసీఐ అధికారులు, జిన్నింగ్ మిల్లుల నిర్వాహకులు తేమ శాతం కౌడి పేరిట రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తిని తిరస్కరిస్తున్నారని వాపోయారు. రైతులను నిబంధనల పేరిట ఇబ్బంది పెడుతున్నారని సీసీఐ సిబ్బంది, జిన్నింగ్ మిల్లుల నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. దళారులు, వ్యాపారులు దందాను అధికారులు అరికట్టాలని రైతులు కోరారు.
వీళ్ళ బండ్లు ఎక్కడ ఆగుతలేవు, వాళ్ళ వెంటనే ఖాళీ చేపిస్తున్నారు. రైతులు స్వచ్ఛంగా రైతులు వస్తే మాత్రం వాళ్ళకి ఇబ్బందులు పెట్టి కౌలి అని అది అని చెప్పి అక్కడ బండ్లు ఆపుతున్నారు. దీన్ని మాత్రం వెంటనే గవర్నమెంట్ స్పందించి వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి దయచేసి మీరు అందరు కూడా మాకు మిత్ర పత్రికా మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ సహకరించి ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళు ఎవరైతే అధికారం చెలాయిస్తున్నారో ఇక్కడ వచ్చి మరి వాళ్ళని వెంటనే ఇక్కడ నుంచి తీసేసి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మనం మాచర్ వచ్చింది, అన్ని వచ్చినాయి, కానీ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను పూర్తిగా విస్మరిస్తోందని ఆమ్ ఆద్మీ తెలంగాణ కన్వీనర్ డాక్టర్ నిధి సుధాకర్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట రాస్తారోకో నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు గడుస్తున్నా పెంచుతు పెంచుతామన్న వృద్ధాప్య పింఛన్ ఇప్పటికీ అమల్లోకి రాలేదన్నారు. కొత్త లబ్ధిదారులకు కూడా ఇప్పటి వరకు పింఛన్లు మంజూరు చేయలేదన్నారు. ఇప్పటికైనా కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులైన వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు తక్షణమే పింఛన్లను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిర్మల్ జిల్లా అధ్యక్షులు హైదర్ ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నా పేరు డాక్టర్ డి సుధాకర్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్, అలాగే బుర్రా రామగౌడ్ గారు, అజీం బేగ్, రాకేష్ రెడ్డి, మిగతా నాయకత్వం అంతా ఇక్కడ ఉన్నారు. లియాఖత్, ఇంకా మిగతా నాయకులందరూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మేము వచ్చింది ఇక్కడ ఏంటంటే ఇక్కడ పెన్షన్లు రావడం లేదు. ఎందుకంటే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తాము. అలాగే.
అన్నదాతలకు మద్దతు ధర ఇచ్చి భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తే తరుగు పేరుతో సెంటర్ నిర్వాహకులు దోపిడీ చేస్తున్నారని రైతులు ఆందోళన చెందుతున్నారు. నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలం ఆలూరు గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద తరుగు పేరిట రెండు కిలోల వడ్ల దోపిడీకి పాల్పడుతున్నారని రైతులు ఆరోపించారు. సెంటర్ల నిర్వాహకులు తమ రెక్కల కష్టాన్ని దోచుకుంటున్నారని అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని అన్నదాతలు రోడ్లపైకి ఎక్కి వచ్చి ఆందోళనలు చేస్తున్నారు.
కొబ్బరికాయలు కొట్టింది కానీ సార్ ఒక్కరు నాకు అక్కడ చూసినా సార్, అక్కడ నాణ్య ఇవి ఎంత ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి అని ఆ రోజు చూడలేరు.
సారంగపూర్ మండలం, అలూరు గ్రామం, నిర్మల్ జిల్లా. నా పేరు సాయందర్ సార్. మయ్యి శని పట్టినము పదిహేడు పదహారు మేషర్కి వస్తున్నాయి అడ్లు. పదిహేడు పదహారు మేషర్కి వస్తున్నాయి. రెండు కిలోలు కట్ట అంటుండ్రు. రెండు కిలోలు ఏ లెక్క ప్రకారం ఇమ్మంటావు? ఏం కోసం ఇమ్మంటావు? మా లెక్క ప్రకారం ఇమ్మంటావు? అడ్లు ఇంత సూకున్నాయి, శని పట్టినాం, అంత చేసినాం, ఏ లెక్క ప్రకారం ఇవ్వము? శని పడితే కిలో కట్ట లేకుండా తీసుకుంటామన్నారు. అంత సూక వేసి పదహారు పదిహేడు మేషర్ ఇమ్మన్నారు. పదహారు పదిహేడు మేష ఇస్తున్నాము. ఏ లెక్క ప్రకారం ఎందుకు కట్ చేస్తుండో ఈ గవర్నమెంట్ మాకు చెప్పాలి సార్. సార్ మంచి ధర్నా చేస్తాం అందరము ఇక్కడ.
ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. బీజాపూర్ పరిధి నేషనల్ పార్క్ ప్రాంతంలో మావోయిస్టులను భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. దీంతో ఇరు వర్గాల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో పలువురు మావోయిస్టులు నేతలు మృతి చెందినట్టు సమాచారం. బీజాపూర్ ఎస్పీ డాక్టర్ జితేంద్ర యాదవ్ ఎన్కౌంటర్ను ధృవీకరించారు. బీజాపూర్ గడ్చిరోలీలో ఎన్కౌంటర్ కొనసాగుతుందని ఎస్పీ తెలిపారు. పొరుగువారికి తోడ్పడాలన్న సూక్తిని స్ఫూర్తిగా తీసుకున్న అరుదైన వ్యక్తులు తమ మూలాలను మర్చిపోకుండా జన్మభూమికి ఎంతో కొంత సేవ చేస్తూ తరిస్తూనే ఉంటారు. ఆ కోవకు చెందిన కోమెట్ల రెనిల్ IT కంపెనీల నిర్వహణలో స్వయం సమృద్ధిని సాధించి స్వప్రాంతం నెల్లూరులో కృత్రిమ మేధ ఆధారిత బ్లజ్ యాప్ కంపెనీని ప్రారంభించారు. తాను స్థాపించిన శంకర్ ఫౌండేషన్ వార్షికోత్సవం సందర్భంగా ఈ IT కంపెనీని ప్రారంభించినట్లు సంస్థ సీఈఓ రెనిల్ తెలిపారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని నగరేశ్వరవాడ శివాలయం నుండి సోమవారం రాత్రి ప్రారంభమైన శబరిమల మహాపాదయాత్ర స్టోన్కు చేరుకుంది. గురుస్వామి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ మహాపాదయాత్ర ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పదిహేనవసారి కొనసాగుతుంది. తొలుత పదకొండు మంది స్వాములతో ప్రారంభమైన ఈ పాదయాత్ర ఈ ఏడాది యాభై రెండు మందితో దిగ్విజయంగా కొనసాగడం అభినందనీయమని గురుస్వామి అన్నారు. నలభై రెండు రోజుల పాటు సుమారు పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర కొనసాగించి నలభై ఒకటవ రోజు తర్వాత ఇరుముడి కట్టుకుని స్వామిని దర్శించుకుంటామని స్వాములు తెలిపారు.
నవంబర్ పది తారీఖున యాభై రెండు మంది స్వాములు మాలధారణం చేసిన స్వామి. ఆ రోజు నుంచి నిర్మల్ నుండి ఉమ్మడి ఆదిలాబాదు స్వాములను కలిసి శబరిమల మహాపాదయాత్ర కొనసాగిస్తున్నాం స్వామి. పదిహేను వందల కిలోమీటర్లు ఈ యాత్ర కొనసాగుతుంది స్వామి. ఈ యాత్రకు సంబంధించి నలభై రెండు రోజులు మేము పాదయాత్ర చేస్తాం స్వామి. ఆ పాదయాత్రలో భాగంగా విలేజ్లో ఉండే ప్రతి గుడిలో అక్కడ పడుకొని ఉదయాన్నే లేచి మళ్ళీ యథావిధిగా మా పాదయాత్ర కొనసాగుతాం. అలా పదిహేను వందల కిలోమీటర్లు నడిచిన తర్వాత నలభై రెండు రోజులు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం రంగరావుపల్లి గ్రామంలో అక్రమంగా బియ్యం నిల్వ చేశారన్న పక్కా సమాచారంతో విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్, సివిల్ సప్లై అధికారులు సోదాలు నిర్వహించారు. రంగరావుపల్లి గ్రామంలోని సందనవేణి గట్టయ్యకు చెందిన ఇంట్లో పెద్ద ఎత్తున బియ్యం నిల్వ ఉన్నట్లు పక్కా సమాచారం అందడంతో అధికారులు దాడులు చేపట్టారు. తెలిసిన వివరాల ప్రకారం గట్టయ్య ఇల్లు ఖాళీగా ఉండడంతో నెల క్రితం రమేష్ అనే వ్యక్తి అద్దెకు తీసుకుని బియ్యం నిల్వలు కొనసాగిస్తున్నాడన్న పూర్తి సమాచారంతో అధికారులు ఇంటిపై దాడి చేసి భారీ మొత్తంలో నాలుగు గదులలో నిల్వ చేసిన బియ్యం బస్తాలను స్వాధీనం చేసుకుని పట్టుకున్న బియ్యం రేషన్ బియ్యమా లేదా పంట బియ్యమా అన్నది ఇంకా నిర్ధారణ కావాల్సి ఉందని, అయితే ఇప్పటికే ఒక డీసీఎం వాహనంతో పాటు ఇంకొక గూడ్స్ వాహనంలో బియ్యం నింపి తరలిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. పట్టుకున్న బియ్యం సుమారుగా వంద నుండి నూట ముప్పై క్వింటాళ్ల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నామని, ఇంకా లెక్కింపు కొనసాగుతోందని అధికారులు చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలో అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. ఇంటి ముందు పార్క్ చేసి ఉంచిన వ్యవసాయ ట్రాక్టర్లలోని బ్యాటరీలను గుర్తు తెలియని దొంగలు ఎత్తుకుపోయారు. ఉదయం విషయం తెలిసిన యజమానులు షాక్ గురయ్యారు. వెంటనే చౌటుప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో బాబా ఉత్సవ కమిటీ బృందం పర్యటించింది. సాయి కుల్వంత్ సభా మందిరంలో సత్యసాయి మహాసమాధిని శివ కమిటీ చైర్మన్ అనగాని సత్యప్రసాద్, సభ్యులు మంత్రి రామ్ నారాయణ రెడ్డి, సత్యకుమార్ యాదవ్లు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులకు ట్రస్ట్ ప్రతినిధులతో పాటు కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎస్పీ సతీష్ కుమార్ స్వాగతం పలికారు. అనంతరం శాంతి భవన్లో బాబా జయంతి ఏర్పాట్లపై ట్రస్ట్ ప్రతినిధులు, మేనేజింగ్ టెస్టింగ్ రత్నాకర్, జిల్లా కలెక్టర్, ఎస్పీ కలిసి ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. కరీంనగర్ నగరంలోని ఉస్మాన్పుర ప్రభుత్వ కళాశాలలో ఒక్కసారిగా పొగ వ్యాపించి కలకలం రేపింది. పక్కనే ఉన్న మరో ప్రభుత్వ పాఠశాల వద్ద చెత్తను కాలేజీ సిబ్బంది కాల్చివేయడంతో ఆ మంటల నుండి వచ్చిన పొగ విద్యార్థుల వరకు చేరి తీవ్ర అస్వస్థతకు దారితీసింది. పొగ వ్యాప్తితో ఐదుగురు విద్యార్థులు మూర్ఛకు గురయ్యారు. వెంటనే సిబ్బంది స్పందించి ఆసుపత్రికి తరలించారు. ఘటనా సమయంలో కళాశాలలో దాదాపు వెయ్యి మంది విద్యార్థులు ఉన్నారు. పొగ కారణంగా వాతావరణం దుర్వాసనతో నిండిపోవడంతో నిర్వహణ వర్గం అత్యవసరంగా అన్ని తరగతులను రద్దు చేసి విద్యార్థినులను ఇంటికి పంపించింది.
అయితే ఈ స్కూల్ పక్కన డోర్ ఉంటుంది అన్న కిటికీ, దానికాడ టాబ్లెట్స్ వేస్టేజ్ అంటే పంట పెట్టారు. ఆ స్కూల్ స్కూల్ ప్రిన్సిపల్ రాలేదు.
మేమేం చేసినామంటే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతున్నాయి అనమాట. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి మార్నింగ్ సెషన్లో ఏంటంటే స్టడీ అవర్ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి మాకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఈ మార్నింగ్ సెషన్లో పిల్లల్ని మేము కొంతమంది బయట క్లాసులలో కూర్చోబెట్టడం అదంతా జరిగింది. ఆ టైంలో కొంతమంది పిల్లలు ఏం చేశారంటే one by one one by by పడిపోతుండగా మేము ఏం చేసినామంటే అంబులెన్స్ని పిలిపించేసినాము. ఇమీడియట్గా వాళ్ళు కరీంనగర్ హాస్పిటల్లో ఉన్నారు సార్. స్కూల్ వాళ్ళని అడగండి సార్ ఆ విషయము, స్కూల్ వాళ్ళని అడగండి. మేము నార్మల్గా మాదైతే ఎప్పుడు నీట్గానే ఉంటుంది కాలేజ్. స్కూల్ వాళ్ళని అడగండి. స్కూల్ వాళ్ళు నేను అక్కడ రాగానే వాళ్ళు ఏమంటున్నారంటే మేడం కలెక్టర్ మేడం వస్తుంది, మేమైతే ఏదంటే చెత్త కాలబెడుతున్నాం అని చెప్పేసి చెప్పారు.
వాళ్ళని అడిగితేనేమో మీ పేరు.
అందరికి నమస్తే, నా పేరు యోగేష్, ఏబీవీపీ కరీంనగర్ సిటీ సెక్రటరీ. ఈ రోజున government junior college girls girls క్యాంపస్లో ఈ రోజున ఈ వేస్టేజ్ కాలబెట్టడం వల్ల ఎంతోమంది విద్యార్థులు ఆ పొగ వచ్చే పొగ వల్ల ఎంతోమంది విద్యార్థులు స్పృహ కోల్పోవడం జరిగింది. ఆ వేస్టేజ్లో దాదాపు ఎక్స్పైర్ అయిన మెడిసిన్ కాల కాలబెట్టడం వల్ల ఎంతోమంది విద్యార్థులు స్పృహ కోల్పోయి దాదాపు ఒక నలుగురు ఐదుగురు విద్యార్థులు ఇప్పటికీ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది ముమ్మాటు ఒక ఈ కాలేజ్ ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది.
ఎక్కడ జరిగింది అంటే ఎవరెవరి మధ్యలో గ్యాప్?
ఇది వచ్చేసి కాలేజ్ ప్రిన్సిపల్ వల్ల, కాలేజ్ ప్రిన్సిపల్ ఇంకా ఈ స్కూల్ ప్రిన్సిపల్ ఈ ఇద్దరు నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇది జరిగింది.
ఈరోజు చూసుకున్నట్టయితే మన కరీంనగర్.
ఢిల్లీలో జరిగిన బాంబు దాడుల నేపథ్యంలో నల్గొండ పట్టణంలో భద్రతా చర్యలను పోలీసులు కట్టుదిట్టం చేశారు. క్లాక్ టవర్ సెంటర్ వద్ద వాహనాలను ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. పట్టణంలోని ప్రధాన కూడళ్లలో చెక్పోస్టులు ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలపై పోలీసులు నిఘా పెట్టారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి అనుమానాస్పద వస్తువులు లేదా వ్యక్తులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.